స్థానిక జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో నిర్వహించే జిల్లా స్థాయి స్కూల్ గేమ్స్ పోటీలను నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ శుక్రవారం ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా ఇరవై మండలాల్లో నిర్వహించిన అండర్ పద్నాలుగు కబడ్డీ బాలికలు బాలుర మరియు అండర్ పదిహేడు వాలీబాల్ బాలికల బాలుర స్కూల్ గేమ్స్ ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులను జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక చేసి విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యానికి వెలికి తీసుకుని వచ్చేందుకు క్రీడా పోటీలు దోహదపడతాయని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు.
సో కాబట్టి నేను రెండు మూడు సార్లు నేను ఏం చేసిన అంటే ఆల్ పీఈటీలను పీటీలను సమావేశపరిచి ఏ జిల్లాలలో ఎట్లాంటి Sports మెటీరియల్ అవసరం పడుతుంది, ఏ Sports ఐటమ్స్ తీసుకుంటే పిల్లలకు బెనిఫిట్ అవుతుంది, సో అట్లాంటి Sports మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేసి ఎక్కడైతే ప్లేస్ ఉందో అట్లాంటి పిల్లల్ని మళ్ళీ వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి ఆడిపించడం కానీ ఇంకా ఫర్దర్ ప్రాక్టీస్ చేయడం కానీ చేయగలుగుతాము. అట్లాంటి Sports మెటీరియల్ అంతా కూడా కొనడం జరుగుతుంది. సో మీ ఎస్జిఎఫ్ అమౌంట్ ఎంత అవుతుందో అదంతా కూడా మీ ఎస్జిఎఫ్ గేమ్స్కి సంబంధించి కానీ లేదా మీకు కావాల్సినటువంటి Sports మెటీరియల్కే.